Akkineni Nagarjuna ప్రముఖ తమిళ నటుడు Dhanush, Rashmika Mandanna ప్రధాన పాత్రలో విలక్షణ దర్శకుడు శేఖర్ కమ్ముల దర్శకత్వంలో రూపుదిద్దుకుంటున్న ప్రతిష్టాత్మక పాన్ ఇండియా చిత్రం కుబేరా. ఈ యాక్షన్ డ్రామా జూన్ ఇరవైన ప్రేక్షకుల ముందుకు రానున్న సందర్భంగా చిత్ర బృందం ఆదివారం హైదరాబాద్లో ప్రీ రిలీజ్ వేడుకను అట్టహాసంగా నిర్వహించింది. ఈ కార్యక్రమానికి ప్రముఖ దర్శకుడు ఎస్ఎస్ రాజమౌళి ముఖ్య అతిథిగా హాజరై సందడి చేశారు. ఈ వేదికపై నాగార్జున, Dhanush, దర్శకుడు శేఖర్ కమ్ముల, రష్మిక తదితరులు సినిమా విశేషాలను పంచుకున్నారు. ఈ సందర్భంగా అక్కినేని నాగార్జున మాట్లాడుతూ Dhanushతో కలిసి నటించడం చాలా సంతోషంగా ఉందని, ఆయన మరిన్ని విజయాలు సాధించాలని ఆకాంక్షించారు. ఇది పూర్తిగా శేఖర్ కమ్ముల సినిమా, మేమంతా కేవలం పాత్రధారులం మాత్రమే. శేఖర్ తన కంఫర్ట్ జోన్ నుంచి బయటకు వచ్చి ఈ చిత్రాన్ని అద్భుతంగా తీశారు. మమ్మల్ని కూడా మా కంఫర్ట్ జోన్ నుంచి బయటకు తీసుకువచ్చారు అని నాగార్జున తెలిపారు. మాయాబజార్ సినిమాలో ఎన్టీఆర్, ఏఎన్ఆర్, ఎస్వి రంగారావు వంటి మహానటులు ఉన్నప్పటికీ ఆ సినిమాకు దర్శకుడు కేవీ రెడ్డి ఎలా హీరోనో అలాగే కుబేర చిత్రానికి శేఖర్ కమ్ముల హీరో అని ఆయన ప్రశంసించారు. చాలా కాలం తర్వాత ఈ సినిమాతో తనకు అసలైన టీం వర్క్ కనిపించిందని, సంగీత దర్శకుడు దేవిశ్రీ ప్రసాద్ ఈ చిత్రానికి మరో ప్రధాన బలమని కొనియాడారు. త్వరలో శివ సినిమా రీ రిలీజ్ అవుతుందని అభిమానులకు శుభవార్త తెలిపారు. నటుడు Dhanush మాట్లాడుతూ వేదికపై ప్రదర్శించిన తన ఏవీ చూస్తుంటే తన తండ్రి గుర్తొచ్చారని, ఆయన వల్లే తాను ఈ స్థాయిలో ఉన్నానని అన్నారు. ఈ సినిమా కోసం శేఖర్ సార్ చాలా శ్రమించారు. కుబేరా తమిళంలో నాకు యాభై ఒకటవ సినిమా కాగా తెలుగులో ఇది నా రెండో చిత్రం. నిజానికి సార్ సినిమా కంటే ముందు శేఖర్ గారు నాకు ఈ కథ చెప్పారు. ఇందులో నటించే అవకాశం కల్పించినందుకు ఆయనకు ధన్యవాదాలు అని Dhanush పేర్కొన్నారు. నాగార్జున గారితో కలిసి నటించడం ఆనందంగా ఉందని, రష్మిక చాలా కష్టపడి పనిచేసే నటి అని ప్రశంసించారు. ఈ సినిమాపై దర్శకుడు శేఖర్ కమ్ములకు ఉన్న నమ్మకం చూస్తుంటే తనకు భయంగా ఉందని Dhanush సరదాగా వ్యాఖ్యానించారు.
Was in my mind throughout this A V. Everything, the, the A V said that I had achieved so many things. Everything, everything that I have achieved is nothing compared to what my father has achieved. A villager, a farmer, and today I'm here, standing here, it's because of him, is his hard work. So I wanted to start my speech thanking Shekhar sir, but I'm starting this thanking my father. Shekhar sir, how are you? You have literally put everything on the line. Your health is okay. He worked so hard, he, he put his health online, and there are so many days he was not well, but he still came to shoot, he still worked through it. I was so worried most, a lot of days I wa-, I was very worried about you. You're better now, sir. You're taking rest. Okay, super. <laughs> Very happy. This is, Kubera is my fifty-first Tamil film, my second Telugu film.
First was sir. And, uh, but Sekhar sir narrated me the script before sir. Shek-, Sekhar sir approached me before sir. But then he took a lot of time to write this story. I'm very, very blessed that my second film is with you, Sekhar sir. Thank you so much for just being you. In this era of chasing numbers, there is this man who's chasing butterflies in his films. It is so endearing to see that. Like Rajamouli sir said, you are very stubborn, but it is not wrong to be stubborn for the right reasons. I feel you are stubborn for the right reasons. Thank you so much for being you, and thanks for Kubera, thanks for Deva.
దర్శకుడు శేఖర్ కమ్ముల మాట్లాడుతూ ఆహ్వానించగానే వచ్చిన రాజమౌళికి కృతజ్ఞతలు తెలిపారు. సినిమా పనులు ఇంకా జరుగుతూనే ఉన్నాయి, అందుకే తెలుగు మీడియాకు ఇంటర్వ్యూలు ఇవ్వలేకపోతున్నాను. పనులు పూర్తి కాగానే ప్రమోషన్లలో చురుగ్గా పాల్గొంటాను అని అన్నారు. నా దృష్టిలో కుబేర సినిమా నాకు తల్లి లాంటిది. ధనవంతుడైనా పేదవాడైనా తల్లి ప్రేమలో ఎలాంటి మార్పు ఉండదు. ఇలాంటి కథను తెరకెక్కించే అవకాశం రావటం నా అదృష్టం. నా గత సినిమాలో విషయంలో సరస్వతీదేవి తల వంచుకోకుండా ఉంటే చాలు అనుకునేవాడిని. కానీ ఈ సినిమాను సరస్వతీదేవి తల ఎత్తుకొని చూస్తుంది. ఇది గర్వంతో చెబుతున్న మాట కాదు. ఇది ఇప్పటి వరకు చూడని ఒక కొత్త అంశంతో ఈ సినిమా రూపొందింది. ఇది అసలైన పాన్ ఇండియా సినిమా, అందరికీ కనెక్ట్ అవుతుంది. ఇందులో ఎమోషన్స్, కామెడీ, థ్రిల్ అన్నీ ఉంటాయి అని శేఖర్ కమ్ముల ధీమా వ్యక్తం చేశారు. ఇది తన శైలికి భిన్నమైన సినిమా అని చాలామంది అంటున్నారని, కేవలం తనకే కాదు తెలుగు సినిమాలోని ఇది ఒక ప్రత్యేకమైన చిత్రం అవుతుందని అన్నారు. కథ విషయంలో చైతన్య పింగళి సహాయం చేశారని తెలిపారు. నాగార్జున గారితో స్నేహపూర్వక వాతావరణం ఉన్నప్పటికీ ఆయనను డైరెక్ట్ చేయడం కొంత టెన్షన్గా అనిపించిందని, స్క్రిప్ట్ వినగానే నటించడానికి అంగీకరించినందుకు ఆయనకు ధన్యవాదాలు తెలిపారు. ఆదివారం కూడా ఆయన షూటింగ్కు వచ్చేవారని గుర్తు చేసుకున్నారు. Dhanush పోషించని పాత్ర అంటూ లేదని, నటనలోనే కాకుండా అన్ని విభాగాల్లోనూ ఆయనకు పట్టుందని కొనియాడారు. చెప్పినట్టుగానే పాత్ర కోసం సన్నబడ్డారని, ఫస్ట్ షాట్తోనే తాను ఇంప్రెస్ అయ్యానని శేఖర్ కమ్ముల వివరించారు.
అండ్ మీరు డెఫినెట్గా ఇంతకు ముందు ఎప్పుడు చూసిన సినిమా అయితే కాదు ఇది, అంత ఫ్రెష్గా ఉంటుంది. అండ్ then pan India అని వస్తున్న ఇది ట్రూ పాన్ ఇండియా అని. యాక్చువల్లీ మేము జన్ మేము రెండు లాంగ్వేజ్లో తమిళ్ అండ్ తెలుగు షూట్ చేసాము. అలానే దీని నేపథ్యం Bombay. And then so true pan India cinema అని కుదిరిపోయింది మాకు బేసిక్గా. దాని కష్టం మాకు అర్థమైంది, కానీ రియల్గా పాన్ ఇండియా సినిమా ఇది. ఎవరు ఏ ఏ రాష్ట్రంలో కూర్చొని చూసినా కానీ ఇది మా సినిమా అనుకునేలాగా వచ్చింది అది యాక్చువల్లీ. అండ్ then ఇందులో నవ్వు ఉంటుంది, ఎమోషన్స్, ఏడుపు ఉంటుంది, థ్రిల్ ఉంటుంది, ఆశ్చర్యం ఉంటుంది, బాధ ఉంటుంది, అన్నీ అన్నీ కలిపి చాలా బ్యూటిఫుల్గా వచ్చింది అనుకుంటున్నాను. So I'm really really happy about the film. And my experience with Nag sir, అంటే ఇది నేను యాక్చువల్లీ ఇట్లాంటి పెద్ద పెద్ద స్టార్స్ని కూర్చోబెట్టుకుంటే నాకు నిజంగా భయం వేస్తుంది. సో నాగ్ని ఫస్ట్ అనుకున్నప్పుడే he so friendly, but direct చేయడం అనేది ఆ, కొంచెం నర్వస్ ఫీల్ అయ్యాను యాక్చువల్లీ. ఎందుకంటే నాకు first experience experience with Nag Shiva షూటింగ్లో నాగార్జున అమల గారు ఉన్నప్పుడు సంజీవ్ రెడ్డి నగర్లో ఒక ఇంట్లో షూట్ చేస్తుంటే నేను వెళ్ళాను. వెళ్ళి చిన్నగా ఒక ఆటోగ్రాఫ్ తీసుకున్నాను అనమాట. అప్పటి నుంచి ఆ డేస్ గుర్తున్నాయి నాకు. So what how many variety of experiments, how many variety of films he did. Shiva నుంచి అన్నమయ్య కానీ ఏదైనా ఏదైనా రెడీ అని ఆయన, ఇది కూడా నేను నేను స్క్రిప్ట్ చెప్పగానే రెడీ అన్నారు. So thank you Nag sir. And దాని దీనికి నేను చెప్పకూడదేమో కానీ he made so many exceptions. అంటే జనరల్గా ఆయన నైట్ షూటింగ్ ఎక్కువ చేయరు, మా కోసం చేశారు. సండేస్ చేయరు, మా కోసం చేశారు. సో ప- ఆ ఏజ్లో పరిగెత్తాలి, గన్స్ పట్టుకోవాలి, దూకాలి అంటే చేశారు అన్ని. ఏదైనా ఏదైనా నీ కోసం శేఖర్, సినిమా కోసం శేఖర్ అని చెప్పారు. Sir, నిజంగా టచ్ సార్, టచ్. ఎంత హ్యాపీగా సరదాగా ఉంటుందంటే when he comes మీకు కాన్ఫిడెన్స్ వచ్చేస్తుంది, హ్యాపీగా చేసేసి యాక్చువల్గా ఏం చేద్దాం అంటారు అనమాట. Thank you sir. Sir and then next Rashmika, I have to talk about you. Maybe lot of people don't know as a person. అంటే నేను చాలామంది హీరోయిన్స్తో వర్క్ చేశాను, కానీ లోపల బయట ఒకేలాగా ఉండే అమ్మాయి నువ్వు బేసిక్గా. I keep that going. When you talk, I'm I'm listening to you on T Vs and also outside. The kindness and the balance you have. ఎంతెంత struggle, midnight continuous thirty six hours పనిచేసి కూడా ఆమె వచ్చి డాన్స్ చేస్తుంది. అండ్ then చెత్త చెత్తల్లో గిత్తల్లో ఏ ఏరే లేదు, వచ్చేసి ఏం చేద్దాం, ఏ- చేస్తాను సార్, చేస్తాను సార్ అని చేస్తుంది. So keep that spirit up. అంటే keep doing good roles and keep keep being an happy person. I'm really really appreciate that. Then ఈ ఈ- ఈ సినిమాలో ఇంకోటి జిమ్ సర్బ్ అని చేశాడు బాంబేలో. Super super super. I think will get we got a new villain. So how he performed, I'm really happy about him. Thank you Jim. He అన్ని లైన్స్ తెలుగులో బై హార్ట్ చేసి చెప్పాడు. Thank you Jim, wherever you are, you done a fantastic job. Then coming to Dhanush, ఎంత చెప్పినా తక్కువే, ఎంత ఎంత చెప్పినా తక్కువే. యాక్సిడెంటల్లో కాయిన్ చేశాను, కాయిన్ అయిందేమో అంటే ప్రైడ్ ఆఫ్ ఇండియా అని. అంటే the pride అంటే ఇప్పుడు I'm not talking about పెద్ద లీడర్స్ అట్లా కాదు. యాక్టింగ్ యాక్టింగ్ అనే ఒక సినిమా, యాక్టింగ్ అనే ఒక ఒక కళ, ఒక ఒక కంపార్ట్మెంటల్ అంటే ఎన్నెన్నో ఉంటాయి మన లైఫ్లో. అది ఉన్నంతకాలం Dhanush is one guy who could do anything. అంటే నలభై ఏళ్ళు అతనికి, యాభై సినిమాలు చేశాడు, కంటిన్యూస్ సినిమాలు చేస్తూ ఏ ఏ రోల్స్ ఏ రోల్స్ చేయని రోల్స్ లేవు. అండ్ ఏ ఏ డిపార్ట్మెంట్లో కూడా చేశాడు. అంటే like I said, direction, writing, acting, సింగింగ్, లిరిక్ రైటింగ్ అన్నీ చేసావు. So and he came to set like just ఏదో ఒక ఫస్ట్ టైం లాగా వచ్చి నే-
నటి రష్మిక మందన మాట్లాడుతూ, నా సినీ ప్రయాణానికి సంబంధించిన ఇక్కడ ప్రదర్శించిన వీడియో చూస్తే భయమేసింది. ఇన్ని పాత్రలు పోషించానా అని ఆశ్చర్యం కలిగింది అన్నారు. ఒక సినిమా పూర్తవడానికి ఏడాది సమయం పడుతుందని, ఆ సమయంలో చిత్ర బృందంతో మంచి అనుబంధం ఏర్పడుతుందని తెలిపారు. తాను తన కుటుంబాన్ని కలిసి ఏడాది అయిందని అన్నారు. శేఖర్ కమ్ముల దర్శకత్వంలో నటించాలన్న తన కల ఈ సినిమాతో నెరవేరిందని, ఆయన ఎక్కువగా రియల్ లొకేషన్లోనే షూటింగ్ చేస్తారని తెలిపారు. నాగార్జున గారితో ఇది తన రెండో చిత్రమని, ఆయన మంచి నటుడే కాకుండా మంచి వ్యక్తి అని ప్రశంసించారు. Dhanushతో కలిసి మరిన్ని సినిమాల్లో నటించాలని ఉందని, ఈ చిత్రంలోని తమ కెమిస్ట్రీ ఆ అవకాశాలు అందిస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు.
నా మిమ్మల్ని నాకు పబ్లిక్లో స్టేజ్ మీద మాట్లాడాలంటే చాలా భయం అండి. ప్రతిసారి ఇదే ఇదే ప్రాబ్లం అది. కానీ మిమ్మల్ని చూడ్డానికి నేను ప్రతిసారి వస్తా, ప్రతిసారి ఇంత సంతోషంగా అనిపిస్తుంది. Thank you so much. ఏంద్రా డాన్స్ చేస్తున్నావు నువ్వు అట్లా? I love you too. Okay, ఒక్క నిమిషం, నేను టీం గురించి మాట్లాడతా. మనము ఒక ఫిల్మ్ స్టార్ట్ చేసేటప్పుడు హా, ఏ మాటలు రావట్లేదురా. I love you. Okay, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఇవ్వండి. ఓకే, నేను చెప్ చెప్తున్నా ఏంటంటే, నేను చాలా చాలా షై అయిపోతున్నా పోతున్నా.
That's a re recording అనమాట. బ్యాక్గ్రౌండ్ స్కోర్ దేవి గారు ఇస్తారు కదా, అలాగా మీకు బ్యాక్గ్రౌండ్ స్కోర్ నడుస్తుంది. మీరు ఈ బ్యాక్గ్రౌండ్ స్కోర్లో దూసుకొని వెళ్ళిపోవచ్చు.
ఓకే ఓకే సారీ అండి, don't mind. So ఒక ఫిల్మ్ స్టార్ట్ చేసేటప్పుడు, యాక్చువల్లీ ఒక ఫిల్మ్ చేసేటప్పుడు మనకి అట్లీస్ట్ ఒక వన్ ఇయర్ పడుతుంది. ఆ వన్ ఇయర్ టైంలో టీంతో పాటు ఎంత క్లోజ్గా అయిపోతామంటే, నేను అమ్మ నాన్న మొహం చూసి ఒక అట్లీస్ట్ వన్ ఇయర్ అయిపోయింది. సో మన టీంతో ఎంత క్లోజ్గా ఉంటామంటే, మన టీంలో అందరూ మన అమ్మ నాన్న సిస్టర్ బ్రదర్ అందరూ అట్లనే ఒక ఫ్యామిలీ బిల్డ్ అయిపోతుంది. సో అట్లనే kuberaa అనేది నాకు ఒక ఆపర్చునిటీ దొరికింది. శేఖర్ గారు, thank you so much. నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ శేఖర్ గారు గారితోటి పనిచేయాలని చాలా ఇష్టం ఉండే. సార్ రియల్ రియల్ ఎమోషన్స్తో పాటు రియల్ లొకేషన్స్లో రియల్ I don't know, ఒక సార్ ఒక డిఫరెంట్ సినిమానే ఉంటుంది. సో అందులో నాకు ఒక ఛాన్స్ దొరికేది చాలా చాలా అంటే it's it's an honour. Thank you so much. So దాంట్లో I hope I done a good performance. ఇప్పుడు దాకా డబ్బింగ్లో చూసేటప్పుడు నాకు చాలా నచ్చింది, కానీ మీకు కూడా నచ్చుతుంది అని హోప్ చేస్తున్నా. హరా అండ్ ఏంట్రా ఏంట్రా చాలా గుర్తుపెట్టు నేను మాట్లాడుతున్నా వెయిట్. అట్లనే హా? వామో, hi, I love you, I love you, thank you, thank you. అలానే um, చెప్పాలంటే డైరెక్షన్ టీమ్, సినిమాటోగ్రఫీ టీమ్, అందరం అందరం చాలా క్లోజ్గా పనిచేసాం, చాలా హార్డ్ వర్క్ చేసినాం. So thank you so much for the entire team, the writers team, the direction department, the music, the costume, the everything, production team, everyone, thank you so much. I love you. You guys have worked so hard. Thank you so much. All the best to all of us. ఏంద్రా రే మాట్లాడుతున్నాను రా, ఒక్క నిమిషం రా. డిఎస్పి గారు, ఎన్- మనము చాలా ఫిల్మ్స్ చేసినాం. So I'm really really grateful for this opportunity and you are saying that.
ముఖ్య అతిథిగా హాజరైన ఎస్ఎస్ రాజమౌళి ట్రాన్స్ ఆఫ్ kuberaa నిజంగా మైండ్ బ్లోయింగ్గా ఉందని చిత్ర బృందాన్ని అభినందించారు. ఈ వేడుక సినీ ప్రముఖుల అభిమానుల కోలాహలం మధ్య సందడిగా ముగిసింది.
అందరికీ నమస్కారం అండి. శేఖర్, మీరు వాట్సాప్ వాడతారా? వాడరు, I know. Sekhar Kammula చాలా సాఫ్ట్గా, చాలా హంబుల్గా ఉంటారు. That is the that is the impact that we get అని చూసిన వెంటనే మనకు అనిపించేది అది. But I think he's extremely stubborn, extremely extremely stubborn. అంటే తన నమ్మిన సిద్ధాంతం, తన నమ్మిన ప్రిన్సిపల్స్కి ఏం అడ్డొచ్చినా, ఎంత ఆశ చూపించినా, ఎలాంటి పరిస్థితులు వచ్చినా ఒక్క ఇంచు కూడా పక్కకు జరగరు. That is the quality I extremely admire about you, Sekhar.